ఏదైతే గురుకుల పాఠశాలలో ఒక నెల రోజుల వ్యవధిలోని 4 దాడులు జరిగినాయి. ఒక దాడి వచ్చేసి ఒక పిల్లగాడు స్కూలుకు రాలేదని చెట్టు కట్టేసి కొట్టడం జరిగింది. అది తేరుకోక ముందుకే ఇంకొక పిల్లోని మీద దాదాపుగా సీనియర్స్ అంటే 9th class అబ్బాయి మీద 10th class పిల్లలు దాడి చేసి 10 నుంచి 12 మంది వాడిని మామూలుగా రూమ్లో వేసి దాదాపు 2 గంటల సేపు చితకబాదడం జరిగింది. అక్కడ నుంచి అది తేరుకోక ముందుకి పేరెంట్స్ వచ్చి ప్రిన్సిపల్ గారిని అడగడము, అక్కడ నుంచి ఆమె స్పందించకపోవడం, కొంచెం దాదాపుగా 2 నుంచి 3-4 రోజులు ఈ విషయం మీదనే తర్జన భర్జన జరిగింది. అక్కడ నుంచి టీచర్ పిల్లోడు చదవట్లేదని మామూలుగా ఒక స్టిక్ తీసుకొని ఆ స్టిక్తో పిల్లల్ని వీపులు పగలగొట్టడం కూడా జరిగింది. Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. బీసీ గురుకుల పాఠశాలను తనిఖీ చేసిన స్థానిక MLA కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు నిన్న ఈవినింగ్, నిన్న సాయంకాలము బీసీ గురుకుల పాఠశాలను తనిఖీలు చేసి క్షుణ్ణంగా పరిశీలన చేసిండు. పిల్లలు తీసుకుంటున్న ఆహార పదార్థాలను ఆయన దగ్గరుండి చెక్ చేశాడు. ఎలాంటి రైస్ పెడుతున్నారు, ఎలాంటి కూరగాయలు పెడుతున్నారు, ఎలాంటి వాళ్ళని చూసుకుంటున్నారు అంటే తీసుకుంటున్న ఆహారం కానీ, తాగుతున్న వాటర్ కానీ, అక్కడ అన్ని పరిసరాలు వాళ్ళు ఉంటున్న పాఠశాలలో ఉంటున్న స్కూళ్ళను కూడా ఆయన విజిట్ చేసి క్షుణ్ణంగా పరిశీలన చేసుకుంటూ వచ్చారు. అట్లాగే ఏదైతే గురుకుల పాఠశాలలో వరుసగా పిల్లల మధ్యలో చిన్న చిన్న గొడవలు అవుతున్న కార్యక్రమంతో ఆయన దృష్టికి వచ్చిన సందర్భంగా నిన్న సాయంత్రం ఆయన దాదాపుగా 2 గంటల సమయం పిల్లల మధ్యలో ఆయన బీసీ గురుకుల పాఠశాలలో సమయం కేటాయించి క్షుణ్ణంగా ఆ స్కూల్ మొత్తం పరిసరాలను, అట్లాగే విద్యార్థులను, స్కూల్ టీచర్లను మందలించే ప్రయత్నం చేశారు. ఎందుకు వరుసగా ఒకటే నెలలో 3 సార్లు 4 సార్లు పిల్లల మధ్యలో గొడవలు అవుతున్నవి, ఎందుకు వీళ్ళు ఇట్లా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? అక్కడున్న ప్రిన్సిపల్ గారిని మందలించి ఒక విషయం వారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరూ కేవలం మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు, తర్వాత రైతుల కుటుంబాలకు చెందిన పిల్లలు మాత్రమే ఉంటారు. అరకొర వాళ్ళు ఏదో కష్టపడుతూ బీసీ గురుకుల పాఠశాలలో ఏదైతే ప్రభుత్వం ఉచితంగా వాళ్ళని చదివిస్తున్న సందర్భం చూసుకున్నట్టయితే వాళ్ళని ఒక విద్యావంతులను తయారు చేసి వాళ్ళకు నాణ్యమైన ఫుడ్ ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వం వాళ్ళ మీద ప్రతి ఒక్కరి మీద ఇంత ఒక బడ్జెట్ కేటాయించుకొని ఖర్చు పెడుతున్న సందర్భం చూసుకున్నట్టున్నాం. ఇక్కడున్న కేవలం టీచర్స్ వాళ్ళని నిర్లక్ష్యంగా వాళ్ళని వ్యవహరిస్తున్నారు, ఏమీ పట్టించుకోకుండా ఇన్నిసార్లు గొడవలు అవుతున్నా కూడా వాళ్ళని మందలించకుండా కూడా అట్లా నెగ్లిజెన్స్గా వదిలేసిన క్రమంలోని పోలీస్ స్టేషన్ వరకు వెళ్తున్న సందర్భం చూస్తున్నాం. సో ఇలాంటి ఫిర్యాదులు చాలా వరకు MLA దృష్టికి రావడంతోనే ఆయన నేరుగా ఈ రోజు గురుకుల పాఠశాలని సందర్శించి అక్కడ చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అట్లాగే పిల్లలతోనే నేరుగా ఆయన ఒక సంభాషణ ఏర్పాటు చేసుకుని వాళ్ళతో ముఖాముఖిగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుని పిల్లలతోని ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ వాళ్ళతోనే ఉన్న ఏ క్లాసు ఏంటి, అసలు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఫాదర్ ఏం చేస్తారు, మదర్ ఏం చేస్తారు, మీరు ఎలాంటి కుటుంబంకి వెళ్ళి వచ్చారు అనుకుంటూ వాళ్ళని మందలిస్తూనే మీరు ఎలాంటి కుటుంబంకి వెళ్ళి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారనే విషయం మీరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవలం మీ అమ్మ నాన్న కూలి పనులు చేసుకుని వ్యవసాయం చేసుకుని మిమ్మల్ని ఇంత దూరం పంపిస్తున్నారంటే మీరు చదువుకోవాలి. కానీ ఇలాంటి గొడవలతో గొడవల నుంచి ముందుకు వెళ్తే మీ జీవితాలు నిజంగా ఇబ్బందుల పాలవుతవి. మీరు ఏదైనా ఫ్రెండ్లీ అంటే ఒక స్నేహపూర్వకంగానే ముందుకు వెళ్ళాలి కానీ ఒక మీ ఇంత చిన్న వయసులో ఇంత ఉద్దేశపూర్వకంగానే మీరు ఫైట్ చేసుకున్నట్టయితే ముందుకు వెళ్ళారు. ఒక చదువులో కాంపిటీషన్ ఉండాలి, ఒక స్పోర్ట్స్లో కాంపిటీషన్ ఉండాలి, ఒక జీకే జనరల్ నాలెడ్జ్లో కాంపిటీషన్ ఉండాలి, ఒక జీవితంలో ఎలా స్థిరపడాలని ఒక కాంపిటీషన్ ఉండాలి. ఆ విధంగా మీరు ముందుకెళ్ళి ఏర్పాట్లు చేసుకోవాలి. అట్లా విద్యార్థులన్నీ ఒక ఫుడ్ ఎలా ఉంది, మీకు ఇక్కడ అన్ని పరిసరాలు అన్ని ఏర్పాట్లు ఎట్లా ఉంటున్నవి, ప్రభుత్వం ఇప్పటికే మీద చాలా ఖర్చు పెడుతున్న సందర్భం పదే పదే గుర్తు చేస్తూ అక్కడ ఉన్న టీచర్స్ను కూడా మందలించే ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద నేను గురుకుల పాఠశాలలో తనిఖీలు చేసి అన్ని క్షుణ్ణంగా పరిశీలించి పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత పిల్లలకు చెప్పారు. పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా మీరు వచ్చినప్పుడు వాళ్ళతోని మీరు పిల్లలతోనూ కూడా ఇంటరాక్ట్ అన్న అందరితోనూ ఒక స్నేహపూర్వకంగా ముందుకెళ్తే ఇక్కడ ఉన్న 10వ తరగతి వరకు కూడా మీకు ఏదైతే ప్రభుత్వం కల్పించిన కొన్ని పథకాలని మీరు నిజంగా సద్వినియోగం చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో పిల్లలు, పెద్దలు, ఇక్కడ ముఖ్యంగా టీచర్స్ పిల్లల మధ్యలో కమ్యూనికేషన్ ఉండాలి. ముఖ్యంగా నెలకు అంటే సారీ వారానికి ఒకసారి పిల్లలకు మీరు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని వాళ్ళ దగ్గర ఏదైనా ఫిర్యాదులు ఏదైనా ఉన్నా కూడా తీసుకుని వాళ్ళని మీరు సెటిల్ చేసి వాళ్ళని సామరస్యంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోవాలి. అంతేగాని మీరు ఏదో మేము ఉన్నాం కదా అన్నట్టుగా పిల్లలని శిక్షించాల్సిన బాధ్యత, ఎందుకంటే అరకొర వాళ్ళని కొడుతున్నారు. ఒక చట్టపరంగా పిల్లల మీద దాడి చేయడం అనేది చాలా అది ఎందుకన్నా వాళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగానే మూవ్ అయి చదువు చెప్పించుకునే ఆలోచన చేసుకోవాలి. అంతేగాని మీరు వేరే ఉద్దేశపూర్వకంగా పిల్లలకి మీకు మధ్యలో కమ్యూనికేషన్ లేకుండా అయితే నిజంగా నెక్స్ట్ టైం మళ్ళీ ఇది రిపీట్ అయితే మీ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. చాలా సీరియస్గానే MLA గారు చెప్పుకొచ్చారు. మొత్తం మీద ఇక్కడ గురుకుల పాఠశాలలో ఏదున్నా వారానికి ఒకసారి నేను అన్ని స్కూళ్ళలో విజిట్ చేస్తాను. ఏ స్కూల్కి ఎప్పుడు వెళ్తానో ఆకస్మిక తనిఖీలో భాగంగానే నేను కూడా తీసుకుంటాను. చెప్పి వెళ్తే జాగ్రత్త పడతారు, చెప్పకుండా వెళ్తేనే అక్కడ ఏదన్నా నాకు లోటుపాట్లు తెలుస్తాయి అని MLA గారు ఇక్కడ ఉన్న ఈ Kalwakurthy నియోజకవర్గం ఉన్న గురుకుల స్కూళ్ళ అన్ని స్కూళ్ళకి ఆయన ఒక వార్నింగ్ ఇచ్చారు. సో పిల్లల విషయంలో ఎవరు కూడా నిర్లక్ష్యం వ్యవస్థే ప్రభుత్వం నుంచి కూడా మీకు నిజంగా పనిష్మెంట్ తప్పదు అన్నట్టుగా వాళ్ళకు వార్నింగ్ తో పాటు చాలా సీరియస్ గానే చెప్పుకొచ్చారు. మొత్తానికి నిన్న జరిగినటువంటి గురుకుల పాఠశాల సందర్శించిన MLA గారు పిల్లలకు, టీచర్స్ కి, తల్లిదండ్రులకు అందరికీ కూడా ఒక సున్నితమైన అయితే ఒక సందేశాన్ని చేరవేసే ప్రయత్నం చేశారు. మూడవ ఘటన, ఒక టీచరు క్లాస్ రూమ్ లో పాఠాలు చెప్తుంటే పిల్లోడు నవ్విండని వాడిని మామూలుగా చితకబాదిన విషయం కూడా వెలుగులోకి వచ్చి చాలా దీని మీద కూడా ఒక చర్చ జరిగింది. అది మర్చిపోక ముందుకే మరొకసారి ఒక పిల్లోడు ఇంకో పిల్లోని నెత్తి బావులు కొడితే వాడికి దాదాపుగా 4 నుంచి 5 కుట్లు పడ్డాయి. వాడిని కొంచెం ఒక దాదాపు 10 నుంచి 15 రోజుల రెస్ట్ కూడా తీసుకోమని డాక్టర్లు చెప్పిండు. సో ఈ విషయాలన్నీ తెలుసుకున్న స్థానిక MLA గురుకుల పాఠశాలని సందర్శించి అక్కడ టీచర్లను, ఇటు విద్యార్థులను, అటు తల్లిదండ్రులను మందలించడం, స్పీడ్గా వార్నింగ్ చేయడం కూడా జరిగింది. మొత్తానికి ఇదండి MLA గారి ఆలోచన విధానం. చూస్తూనే ఉండండి MeeTV news. నేను Kalwakurthy నుండి.